ఇంతవరకు చందాలు ఎంత వసూలు అయ్యాయి పిచ్చి గాని పత్రికల్లో ప్రకటన చేసినంత మాత్రాన దాన ధర్మాలు చేసే ధర్మాత్మలు ఉన్నారా ఈ రోజుల్లో ఆలోచించుకో కాదు రిజిస్టర్ పోస్ట్ రెండు వేల రూపాయలు జాబ్ ఇది నిజమా నా పేడీ మోసం చేస్తున్నాయా ఎవరక్క అధమాత్ మూడు మన పార్టీ ఇవ్వడం అయితే నాకు జబ్బు నాయమవుతుందా రవి తప్పకుండా నైబట్టి మధు ఇంట్లో నెరవే చెప్పొస్తాను లక్ష్మి నేనాయకరా మధు మధు చీచి చీక్ ఇంత వయసు వచ్చి ఏమిటి ఆ పరగలు பனாது எந்த முக்கியமன பனித்தம் நிதீதா சூடால போகே ரெண்டு விலை வச்சி மூட்டே ఇప్పటి లో ఇంకా ధర్మాత్మలున్నారని నమ్ముతాను కానీ ఏమనో తెలుసా ఇది కేవలం నీ అదృష్టం ఏంట చూడు బాబు గుంటూరు నుంచి నీ మేనత్వ శుభలాక పంపించింది వాళ్ళ కొడుకు పెళ్ళట నేను తప్పకుండా రమ్మని ప్రత్యేకంగా ఉత్తరం కూడా రాసింది నేను చూటామని ప్రియమైన చందుకి నీ మేనత్వ రాయినది నిన్ను చూసి చాలా కాలం అయింది నిన్ను చూడాలని ఉంది కనుక నీవు తప్పకుండా ఈ పెళ్లికి వస్తే నేను నేను చూడగలను అందరూ నిన్ను చూడాలనుకుంటున్నారు నువ్వు వస్తావని ఆశిస్తున్నాను ఆశిస్తులతో నీ మేనత్త రాజేశ్వరమ్మ చూడు బాబు నువ్వు పెద్దవాడు అవుతున్నావు నా తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నీ మీద ఉన్నాయి బంధువులు ఎవరో తెలుసుకోవాలి వస్తూ పోతూ ఉండాలి పెళ్లికి రెండు రోజులు ముందుగా వస్తున్నానని మీ అత్త రాస్తాను కానీ ఒక కండిషన్ ఏమిటి బాబు నాతో పాటు నువ్వు కూడా రావాలి నేనా ఏ వయసులోనా ఏ వయసు నాతో పాటు నువ్వు వస్తానని వెళ్తాను తర్వాత ఇస్తాం సరే నేను కూడా వస్తున్నాను గిరిజ గిరిజ నాకు ఏలూరులో ఉద్యోగం వచ్చింది అలాగా ఇరవై నాలుగు గంటలకు జాయిన్ అవ్వని ఈ యోగా అర్థస్ కంగ్రాచులేషన్స్ ఇవాళ రాత్రి బస్కి ఏలూరు వెళ్తున్నా వెళుతున్నాను మాత్రం హైదరాబాద్ వస్తానన్నా అదే గిరిజ అదే నాకు బాధగా ఉంది కానీ నువ్వు గట్టిగా రమ్మంటే వస్తాను కొద్ది మాతో ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టం హైదరాబాద్ లో నీకు ఏ ఇబ్బంది ఉండదు నా బంధువులు అడ్రస్ ఇస్తాను నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు సరేనా రైలుకి టైం ఏంది చందు ఇంకా రాలేదు మీరు ఎక్కడున్నట్టు వారి స్నేహితులందరికీ ఫోన్ చేశానండి ఎక్కడున్నారో తెలియదు మరి ఏవో హలో తాతయ్య నేనే చంద్ర మాట్లాడుతున్నాను ఏం లేదు ఇక్కడ నా ఫ్రెండ్ రమేష్ లేడు అదే నల్లగా పుట్టిగా ఉంటాడే వాడికి అనుకోకుండా సడన్ యాక్సిడెంట్ అయింది మందు కూడా ఎక్కిస్తున్నారు ఆయన సరే బ్లడ్ కూడా ఎక్కిస్తున్నారు అందుకే నేను రాలేను అది సరేరా మనకు గుంటూరు ప్రయాణం మర్చిపోయావా సారీ తాతయ్య ఈ స్థితిలో వాడు అలా వదిలిపెట్టేస్తే ఏం బాగుంటాను చెప్పు వీళ్ళకి డబ్బుందనే కదా మనుషుల ప్రాణాలు అంటే వీళ్ళకి విలువ తెలియదు అని నన్ను నిన్ను కూడా తెచ్చుకుంటారు పాపం మీ అత్తయ్య అంతిదిగా రాసింది కదరా నువ్వు వెళ్తున్నావు కదా ఈ విషయం అత్తయ్య చెప్పి ఎలా కూడా సర్దుబాటు చేశాయి హలో చందు వీడింటి రాను అంటే రాడు జగముండి ఇంకేం చేస్తాం నాకు తప్పుతుందా చాయ్ సామాన్లు కర్లో పెట్టించు జగజ్జని రవికి జరగబోయే ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు కార్ తల్లి ఆ కి ధన సహాయం చేసిన ధర్మాత్మణ్ణి సకల సౌఖ్యాలతో నిండుగా నూరేళ్లు బ్రతికేటట్టు దీవించు రవి ఆయాసంగా ఉందా రాళ్ళు తలపెట్టుకుని పడుకోలే हैदराबाद एक्सप्रेस विल बी शॉर्टली बाद गोलकंदा एक्सप्रेसार्लाफॉर्म नंबर फाइव हैदराबाद जाने वाली गोलकंदा एक्सप्रेस में पांच नंबर पे आने वाली प्लाटा बाबू रहा

நி வச்சுட்டுவண்டி குத்தாராட்டி பாப்பா குண்ட நொப்பிதான் வந்தா சாட்ல கூட போது வென்ட் ஓர் வச்சுனா டாக்டர் போன் పరిచయం లేదండి నొప్పితో గిలగల్లాడుతుంటే మీకు ఫోన్ చేయించండి అక్క ఏం అయిపోతుంది అరే రే పెట్టి బట్టి అక్కడ ఉంది కదా ఉన్నా ముందక నేను తీసుకొస్తాను கே லக்கேதா இங்க நம் டூ டிக்கெட் மெடிக்கல் பிரிஸ்கிரிப்ஷனு அன்னதே உட்கு நீதேனா அவுன் பாபா உண்டு అమ్మాయే మీ ప్రాణాలు కాపాడిందండి మీ పేరేంటమ్మా గిరిజ నా తల్లి పేరు కూడా గిరిజనమ్మా ఏ ఊరమ్మా ఊరేనండి ఆ కుర్రాడు హైదరాబాద్ నేను కూడా హైదరాబాద్ అక్కడ బంధువులు ఉన్నారమ్మా లేరండి వీడికి గుండె చెప్పు ఆపరేషన్ చేయించడానికి తీసుకెళ్తున్నాను అయ్యో పాప గారు ఏమిటండి హైదరాబాద్ ఎక్స్ప్రెస్ లో మా ముగ్గురికి మూడు ఫస్ట్ క్లాస్ టికెట్లు కావాలి పర్వాలేదమ్మా ായന്നെ വിജയവാട പ്ലാറ്റ്ഫാം ഇത് ഈ അമ്മ കക്കാൻ ലത്തെ నేను మళ్ళీ ఈ ఊరు ముఖం చూసేవాడిని జరిగింది ఇంటికి వెళ్ళిన తర్వాత అంతా చెప్తాను వీళ్ళకి ఊరు కొత్తట ఆ అమ్మాయి దగ్గర వాళ్ళ బంధువుల అడ్రస్ ఉంది నువ్వు ట్యాక్సీలో తీసుకెళ్లి వాళ్ళకి వస్తానమ్మా అవసరం అయితే నాకు ఫోన్ చేయి మన అడ్రస్ ఫోన్ నెంబర్ కూడా వాళ్ళకి